ఉర్దూ కాన్ఫరెన్స్ తెలియజేద్దాము. ఈ ఉర్దూ స్కూల్కి చాలా ప్రత్యేకత ఉంది. ఎందుకంటే చిత్తూరు జిల్లాలోనే మంచి ర్యాంకులు సంపాదించి మంచి ర్యాంకులు సంపాదించి పిల్లల్ని సక్రమ మార్గాల్లో ర్యాంకులు తెచ్చిచ్చిన జిల్లాలోనే ఫస్ట్ స్కూల్ ఈ ఉర్దూ స్కూలు. ఎందుకంటే ఈ స్కూల్లో ఉపాధ్యాయులు పనితీరును బట్టే ఈ పిల్లలు ఇంత బాగా చదువుకున్నారంటే ప్రభుత్వం కూడా ప్రజాప్రతినిధులు కూడా ఈ స్కూల్ కి కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కల్పించడం జరిగింది. గతంలో రెండు వేల పదహారులో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ప్రభుత్వం ఉన్నప్పుడు డిఐజీ గారు ఈ స్కూల్ ని అడాప్ట్ చేసుకుని, డిఐజీ ఇక్బాల్ గారు ఉన్నప్పుడు ఈ స్కూల్ ని అడాప్ట్ చేసుకుని అప్పుడు ఆయన స్వయంగా ఏడే ప్రోగ్రాం వచ్చి మా ప్రభుత్వంలో ఉన్నటువంటి అప్పుడు మున్సిపల్ చైర్మన్ ని పిలిచి, ఏంటయ్యా స్కూల్ ఇంత ఇదిగా ఉంది, ఇక్కడంతా ఇసుక ఉంది, పిల్లలు ఎట్లా నిలబడతారంటే అప్పటికప్పుడు నిధులు మంజూరు చేసి ఈ ఫ్లోరింగ్ అంతా మా ప్రభుత్వంలో, ఎందుకంటే ఉర్దూ స్కూల్లో కానీ ఉర్దూ భాషను కానీ ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము ఒక ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం జరుగుతా ఉంది. ఎందుకంటే ఉర్దూ టీచర్స్ లో కానీ ఉర్దూ భవనాలు కట్టడంలో కానీ ఉర్దూని ఇంప్లిమెంట్ లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా ఉర్దూని ఇంప్లిమెంట్ చేయడంలో తెలుగుదేశం పార్టీ తీసుకున్న శ్రద్ధ ఏ ప్రభుత్వం తీసుకోలేదు. కాబట్టి రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు కూడా షాజహాన్ బాషా గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన కూడా ప్రత్యేకించి ఆయన పదవీకాలం ఉన్నప్పుడు ఈ స్కూల్ ని శ్రద్ధ తీసుకుని చాలా నిధులు మంజూరు జరిగింది. ఇంకా ఈ స్కూల్లో ఏదైనా పేరెంట్స్ కానీ సూచిస్తే ఈ స్కూల్ ఇంప్లిమెంట్ ఏమైనా కావాలంటే ఎమ్మెల్యే గారు చొరవ తీసుకుని ఖచ్చితంగా ఈ స్కూల్ ఇంప్లిమెంట్ కోసము చొరవ తీసుకుంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున సలాం సెలవు.